హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే శనగపప్పు బెల్లం పాయసం అండి. రాయలసీమ ఫేమస్ శనగపప్పు బెల్లం పాయసము. శ్రీరామనవమి వచ్చిందంటే చాలండి, ప్రతి గుడిలోనూ ఈ పాయసాన్ని అయితే ప్రసాదంగా ఇస్తారు. ప్రతి గుడిలో పెట్టే పులిహోర ప్రసాదం ఎంత ఫేమస్, మా రాయలసీమలో శ్రీరామనవమికి రాముడి గుడిలో పెట్టే ఈ శనగపప్పు బెల్లం పాయసం కూడా అంతే ఫేమస్ అండి. ఎస్పెషల్లీ నాకైతే ఈ పాయసం చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ శనగపప్పు బెల్లం పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండుగా శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఒక గంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఆల్రెడీ శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పునంతా కడాయిలోకి వేసుకుందాము. శనగపప్పు క్వాంటిటీ ఎక్కువగా వేసుకోవాలండి ఈ పాయసానికి. ఇలా కడాయిలోకి శనగపప్పునంతా వేసుకున్నాక శనగపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. ఒక 2 కప్పుల వరకు నీళ్ళైతే సరిపోతాయి. మూత పెట్టుకొని శనగపప్పు అంతా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకోవాలండి. శనగపప్పును అనేది మరి టూ సాఫ్ట్గా ఉడికించుకోకూడదు. ఇలా శనగపప్పుని నొక్కి చూస్తే ఇలా మెత్తగా ఉండాలన్నమాట. అంటే ఓవర్ సాఫ్ట్గా ఉడికించకూడదు ఈ పాయసానికి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. శనగపప్పునంతా ఇలా ఉడికించుకున్నాక పావు కప్పు వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలండి. కొందరైతే శనగపప్పు పాయసంలోకి సగ్గుబియ్యం యాడ్ చేయరు. పావు కప్పు సగ్గుబియ్యాన్ని కూడా ఈ పాయసంలోకి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించనవసరం లేదు. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 5 నిమిషాలకంతా ఇలా సగ్గుబియ్యం అనేది ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పావు కప్పు వరకు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఎర్ర రవ్వ ఉప్మా రవ్వ, అది ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఉప్మా రవ్వ అంతా వేసిన తర్వాత ఉప్మా రవ్వ అనేది ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొందరైతే గనక బియ్య పిండిని కూడా వేస్తారు ఈ పాయసంలోకి. బియ్య పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని అయినా కలుపుకోవచ్చండి. నేనైతే ఉప్మా రవ్వ పావు కప్పు వరకు సేమియాని వేస్తున్నాను. ఇవైతే టేస్ట్ ఉంటుంది, చిక్కదనం కూడా వస్తుంది. బియ్య పిండితో కూడా టేస్ట్ బాగుంటుందండి. అది మరొకసారి చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది. సేమియాని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని 1 లీటర్ వరకు నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోండి. ఈ పాయసం అనేది ఇప్పుడు చూడడానికి పల్చగానే ఉన్నా కూడా చల్లారిన తర్వాత గట్టి పడుతుందండి. మీరు తినే స్వీటును బట్టి బెల్లం వేసుకోవచ్చు. నేనైతే 2 కప్పుల వరకు తురిమిన బెల్లం వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం అంతా వేసుకున్నాక ఇదంతా ఒకసారి కలిసేట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని బెల్లం అనేది కరిగి ఇలా మెత్తగా ఎంతవరకు ఉడికించాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పాయసం అనేది. చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. ఇలా ఉడికించుకున్నాక పాయసాన్ని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత గుప్పడి వరకు జీడిపప్పు కిస్మిస్లు వేసుకోండి. ఇవన్నీ దోరగా ఎంతవరకు వేయించుకున్నాక పావు కప్పు వరకు తురిమిన కొబ్బరి పొడిని వేసుకోండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి కొబ్బరి ముక్కలు. నేనైతే కొబ్బరి తురుముని వేస్తున్నాను. కొబ్బరి తురుము కూడా కొద్దిగా దోరగా ఎంతవరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత పాయసంలో కలుపుకోండి. ఇలా కలుపుకొని మిక్స్ చేసుకొని తాగితే ఉంటుందండి. తాగే వాళ్ళు తాగండి, తినేవాళ్ళు తినండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ శనగపప్పు బెల్లం పాయసాన్ని చేసుకోండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందండి. చివరిగా 4-5 ఇలాచీల్ని కొట్టి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.